తెలంగాణలో దావత్ అంటే ఫస్ట్ కావాల్సింది mutton అనమాట. ఇక mutton కావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ మనం మేకను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక మనం మండి పోయి మేకని తీసుకొస్తే ఇక వాళ్ళు వచ్చి కోస్తారనమాట. ఇక మన ముందే కోసేసి కొట్టేస్తారనమాట. ఇక ఎట్లా అంటే మనకి నీట్గా అంత క్లీన్గా ఎంత సైజు కావాలంటే అంత సైజు చూసుకొని కొట్టించుకోవాలన్నమాట. మన ముందే కొడతాడు. ఇంకా చిన్న చిన్న పీసెస్ కొట్టుకుంటే కొంచెం మంచిగా ఉంటుంది. పెద్ద పెద్ద పీసెస్ కొట్టిన అనుకో కొంచెం బాగుండదు అనమాట. సో మన ఇంట్లోనే కదా, సో ఈజీగా మంచిగా చూసి కొట్టేస్తారు అనమాట. నీట్గా కడిగి పెడతారు అనమాట. ఇక బయట అయితే కొంచెం డిఫరెంట్ ఉంటుంది కదా, వాటర్ ఏదో అని చెప్పేసి సోది ఉంటుంది. సో ఇక మెయిన్ ప్లానింగ్ వచ్చేసి కుకింగ్ చేయడం. మంచిగా mutton ఉడకాలంటే కట్టెల పొయ్యి మీద చేస్తే సూపర్ అవుతుంది. ఫస్ట్ బాగానే పెట్టుకోవాలి. ఇక సరిపోయేంత నూనె పోసుకోవాలన్నమాట. మసాలా సంబంధించిన అన్నీ వేసుకోవాలి. దీంట్లో సరిపోయేంత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఫ్లేవర్ తగ్గట్టు పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఫ్రెష్ కరివేపాకు తీసుకొని వేసుకోవాలి, ఫ్లేవర్ మాత్రం సూపర్ ఉంటుంది. ఇంట్లో నూరుకున్న మన అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత, ఎక్కువ వేసుకోకండి. మీ కూరకు సరిపోయేంత పసుపు, ఎక్కువ వేసుకుంటే చేదవుతుంది, జాగ్రత్త. మనం ఆల్రెడీ కొట్టేసుకున్న mutton ని బాగా కడగాలి. చేయి కాల్చుకోకుండా నెమ్మదిగా కొంచెం కొంచెం తీసుకొని ఆ mutton వేసేస్తే సెట్. ఇంకా mutton వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలాలు అన్నీ దాన్ని తగిలితే సీదా మూత పెట్టుకున్నాం అనుకో కొద్దిసేపు ఉడుకుతుంది అనమాట.
మళ్ళీ mutton కుమ్ముతాడు అటు.
10 నిమిషాలకు ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అని. కొంచెం ఉడికిన తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి. కొంచెం ఎక్కువ పోసుకోండి, ఎందుకంటే ఉడకాలి కదా, బాగా ఉడుకుతుంది, వాటర్ గిట్ల డ్రై అయిపోతుంది.
ఒరేయ్, నువ్వైతే ఆగం చేస్తున్నావురా పోరగాళ్ళని అయ్యింది అనేసి.
కూరకు సరిపోయేంత ఎర్రటి కారం వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకండి, మండుతుంది ఎక్కడనో. ముక్క బాగా ఉడికిన తర్వాత తగినంత మసాలా, గరం మసాలా ఇంట్లో చేసుకున్నది చూసుకొని వేసుకోండి. సీదా క్లైమాక్స్ ఇక లాస్ట్ ఉంటుంది మామా, స్మెల్ మామూలు ఉండదు అసలుకి. ఇక video నచ్చితే like and share, subscribe Billa travel food.